Hello friends, welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు మంచి రెసిపీ అయితే మీకు షేర్ చేస్తున్నానండి. అదే వంకాయ అండ్ కొమ్ము శనగలతో కర్రీ అయితే చేశాను. ఇది మనకి చపాతీలకి బాగుంటుంది, రొట్లకి బాగుంటుంది, రైస్కి బాగుంటుంది, మెయిన్ ఉప్మాకైతే చాలా చాలా బాగుంటుంది. ఇది మొత్తం రెసిపీ మీకు షేర్ చేద్దాం అనుకొని నేను మార్నింగ్ ఆన్ చేశాను అనమాట. మరి ఏమైందో ఏంటో మార్నింగ్ లంచ్ బాక్సులు కానీ తయారు చేశాను. నేను ఆన్ చేయడం మర్చిపోయినా ఏంటో మొత్తం క్లిప్ పోయిందన్నమాట. సరే వాయిస్ ఓవర్లో మీకు చెప్పేద్దాం, మీరు అందరూ అర్థం చేసుకుంటారు అనుకుంటున్నాను. అందరికీ తెలిసే ఉంటుంది, ఎవరైనా ఫస్ట్ టైం చేయలేదు అంటున్న వాళ్ళకి ఏమీ లేదండి. కళాయి పెట్టుకుంటాం, ఆయిల్ వేసుకుంటాం. ఆయిల్ వేసుకున్న తర్వాత ఉల్లిపాయ వేసుకున్నాను. ఉల్లిపాయ బాగా వేగిన తర్వాత పచ్చిమిరపకాయలు వేసుకున్నాను. అవి కూడా కొంచెం వేగింతాయి కదా, వేగిన తర్వాత వంకాయ వేసుకున్నాను. ఇవి ఏంటంటే పెద్ద వంకాయలు ఉంటాయి, మన చట్నీ వంకాయలు ఉంటాయి కదా, ఆ వంకాయలు అయితే తీసుకున్నాను. ఆ వంకాయలు అయితే వేసుకున్నాను. వేసుకొని పైన ఓ ప్లేట్ పెట్టుకొని నీళ్ళు అయితే వేసుకున్నాను అనమాట. ఫస్ట్ అది వేయడం బట్టి ఏంటంటే మనకి మొక్క బాగా ఉడికిపోతుంది, వంకాయ అనేది తొందరగా అయిపోతుంది. ఎప్పుడు వంకాయ కుక్కర్లో పెట్టకుండా ఇలా కళాయిలో పెడితే మనకి చాలా బాగా అవుతుంది. చాలామంది కుక్కర్లో చేయిస్తారు కానీ అంత టేస్ట్గా అంత బాగుండదు. ఇలా చేసుకుంటే చాలా బాగుంటుంది. కొంచెం టైం పడుతుంది కానీ చాలా బాగా అవుతుంది. అయితే వంకాయ వేసుకున్నాను. తర్వాత మూత తీసేసరికి ఇలాగా ఉడికిపోయింది. ఉడికిపోయిన తర్వాత ఇక్కడ ఉప్పు, కారం, పసుపు, కొంచెం అల్లం వెల్లుల్లి కూడా వేసుకున్నాను అనమాట. ఇవన్నీ వేసుకొని బాగా కలిపేసుకున్న తర్వాత శనగలు వేసుకున్నాను. ఈ శనగలు కూడా నేను ముందు రోజు నైట్ నానబెట్టుకొని మార్నింగ్ లేచి ఉడకపెట్టాను అనమాట. అదంతా వీడియో పోయిందండి. సరేలే ఈరోజు మరి ఏం వీడియో పెట్టాలి కదా అని చెప్పేసి ఇదైతే పెడుతున్నాను. ఇదొక చిన్న వీడియో అండి, అర్థం చేసుకుంటారు అనుకుంటున్నాను. ఇంకా రేపైతే మంచి బ్లాగ్స్ అయితే వస్తాయి, కంటిన్యూగా పెడతాను అన్నాను కదా. ఇక్కడ మూత పెట్టాను శనగలు వేసుకున్న తర్వాత, ఎందుకంటే ఉప్పు కారం ఆ శనగలకి బాగా పడుతుంది. తర్వాత మూత తీసి మళ్ళీ వాటర్ అయితే అడ్జస్ట్ చేసుకుంటాం. మనకి ఎంత కావాలంటే అంత. మనకి రైస్ కంటే కొంచెం తక్కువగా, రొట్టెల కంటే కొంచెం గ్రేవీలాగా ఉంటే బాగుంటుంది. అలాగా మనం చూసుకొని వేసుకోవాలి. దీనిలో కొంచెం గరం మసాలా అన్నీ వేసుకోవడం బట్టి మనకి చాలా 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 టేస్ట్గా ఉంటుంది కర్రీ అయితే.
ఇలాగ నీళ్ళు వేసిన తర్వాత ఇలాగ ఉడికిపోయింది. తర్వాత ఒక గిన్నెలోకి తీసుకున్నాను. ఈ టైం సరికి పిల్లలిద్దరికీ అయితే బాక్స్లో కట్టేసాను. అందుకు కూర కొంచెం తక్కువగా ఉంది. ఇదైతే నాకు ప్లస్ రాత్రికి కూడా ఇదే కూర అన్నమాట. అంతేనండి, ఇదొక చిన్న వీడియో. నా వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. రేపు ఇంకా మంచి వ్లాగ్తో మీ ముందుకు వస్తాను. Okay, bye.